ఎవడైతే భగవంతుడి గురించి తపన పడుతున్నాడో వాడి జీవితంలోంచి భగవంతుడు తప్పుకుంటాడు, ఉండడు అక్కడ. ఎందుకంటే నేను తప్పుకున్నా కూడా వీడు తపన పడతాడా లేదా అని చూడడానికి. పిల్లాడు కాస్త తల్లి ప్రేమ ఏమిటో తెలుసుకోవాలంటే తెలియకుండా దాక్కుంటాడు ఎక్కడో. వాడిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ నాలుగు గదులు తిరుగుతూ ఉంటే ఇక్కడే ఉన్నా అంటాడు. ఎందుకంటాడు ఈ మాయ ఎందుకు చేస్తాడు పిల్లాడు అంటే తల్లికి తన మీద ప్రేమ ఉందో లేదో తెలుసుకోవడానికి. పిల్లాడి గురించి వెతకడం మానేసి మళ్ళీ ఆవిడ పనిలో ఆవిడ పడింది అంటే నీకు నేను అక్కర్లేదులే అంటాడు. భగవంతుడైనా అంతే. అందుకని తపన ఎవరికైనా బయలుదేరిందంటే ముందు దూరం అయిపోతాడు, కావాలనే దూరం అవుతాడు. అతని నుంచి సంపదలు లాగేసుకుంటాడు, దారిద్ర్యాన్ని ఇస్తాడు, నానా కష్టాలు పెడతాడు. కానీ అన్ని కష్టాలు ఉన్నా, అంత దారిద్ర్యం ఉన్నా, అన్ని ఇబ్బందులున్నా వదలను నీ చరణంబులు అని గట్టిగా పట్టుకుని అలాగే ఉంటే ఇక నిన్ను నేను వదలను రాబ్బాయి అని అతనిలోనే భగవంతుడు తిష్ట వేస్తాడు. అది మనం గమనించాలి. అదే ఈ శ్లోకం యొక్క తాత్పర్యం.
మనం ఏదో గుళ్ళల్లో ఏదో చేసినంత మాత్రాన పాపాలు పోతాయనుకోవడం పొరపా. ఆ లెక్క ఆ లెక్కే, ఈ లెక్క ఈ లెక్కే, దేనికి దానికి అనుభవించాల్సిందే. పుణ్యాల్లోంచి పాపాలు తీసేయడం అనేది ఏ పురాణంలో ఎక్కడా లేదు. పుణ్యం లెక్క పుణ్యం లెక్కే, పాపం లెక్క. నువ్వు ఎన్ని క్షేత్రాలు తిరుగు, ఎన్ని తీర్థాలు తిరుగు, ఏం చెయ్యి, చేసిన మోసానికి పాపం అనుభవించి తీరాల్సిందే. వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పిన మాట, కోటి కల్పాలు గడిచినా సరే చేసిన పుణ్యమైనా పాపమైనా అనుభవించకుండా పోదు. కానీ పుణ్య పాపాలకు ఒక లెక్క ఉంది, ట్రాన్స్ఫర్ చేయొచ్చు. పుణ్యం పుచ్చుకుంటారండి, పాపం ఎవరు పుచ్చుకుంటారండి? అంచేది మన పాపాలు మనమే అనుభవించాలి. నేను చేసిన పుణ్యాలన్నీ నా పిల్లలకి ధారపోస్తున్నాను, నా పిల్లలు తరతరాలు సుఖంగా ఉండాలంటే పర్వాలేదంటే మన పిల్లలు బాగుంటారు. కానీ చేసిన పాపాలు ఎక్కడ పోతే పిల్లలు మాత్రం ఒప్పుకుంటారా? మాకేం పని అంటారు. ధారపోయించండి, ఇవ్వచ్చండి. పాపం తీసుకునేవాడు ఎవడు? పుణ్యం తీసుకుంటారు అందరూ కూడా. అందుకని ధారపోయడం అనే మాటే అనవసరం. మనం అనుభవించి తీరాల్సిందంటే చేసేటప్పుడే ఆలోచించుకోవాలి. అడ్డగోలుగా పనులన్నీ చేసేసి తర్వాత పాపం అంటే ముందెందుకు లేదు ఈ ఆలోచన, ముందే జాగ్రత్త పడాలి. అందుకోసమే పురాణాలు ప్రవచనాలు అన్నీ.